Telangana Congress PAC సమావేశం ముగిసింది. గాంధీ భవన్లో టీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఠాక్రే అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్లు, కమిటీ సభ్యులు హాజరయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 10 రోజుల పాలన, నామినేటెడ్ పోస్టులు, డీసీసీల నియామకంపై చర్చించారు. ప్రభుత్వం, పార్టీ మధ్య అనుసంధానంపై పీఏసీలో చర్చ జరిగింది. పార్లమెంటు ఎన్నికలకు సన్నద్ధత, తాజా రాజకీయాలపై చర్చించారు. తెలంగాణ కాంగ్రెస్ పీఏసీ సమావేశం ముగిసింది. గాంధీ భవన్లో టీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఠాక్రే అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్లు, కమిటీ సభ్యులు హాజరయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 10 రోజుల పాలన, నామినేటెడ్ పోస్టులు, డీసీసీల నియామకంపై చర్చించారు. ప్రభుత్వం, పార్టీ మధ్య అనుసంధానంపై పీఏసీలో చర్చ జరిగింది. పార్లమెంటు ఎన్నికలకు సన్నద్ధత, తాజా రాజకీయాలపై చర్చించినట్లుగా తెలుస్తోంది.
తెలంగాణ Congress PAC సమావేశం ముగిసింది. గాంధీభవన్లో టీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఠాక్రే అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్లు, కమిటీ సభ్యులు హాజరయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 10 రోజుల పాలన, నామినేటెడ్ పోస్టులు, డీసీసీల నియామకంపై చర్చించారు. ప్రభుత్వం, పార్టీ మధ్య అనుసంధానంపై పీఏసీలో చర్చ జరిగింది. పార్లమెంటు ఎన్నికలకు సన్నద్ధత, తాజా రాజకీయాలపై చర్చించారు. రాజ్భవన్లో షబ్బీర్ అలీ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
మరి ఈ ఇరిగేషన్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్లో జరిగిన అవకతవకలు కానీ, మన కేవలం ఒక కాళేశ్వరం మీద 85 నుంచి 90,000 క్రోర్స్ ఖర్చు పెట్టి కనీసం 90,000 ఎకరాలు కూడా మనం సాగునీరు ఇవ్వలేకపోయినారు. దాంతో సహా ఇతర మహబూబ్ నగర్ అలాంటి ప్రాజెక్ట్స్లు కలిపితే 1,30,00,000 రూపాయల వరకు అలా కోట్లు ఎలా అయింది. అది ఆ విషయంలో కూడా వాళ్ళు వైట్ పేపర్గా మా పార్లమెంట్ అసెంబ్లీ సమావేశంలో ఈ చర్చ కూడా జరగబోతుంది. ఆ డీటెయిల్స్ కూడా ఇస్తే ఆ పార్టీలో మన మొత్తం రాష్ట్రంలో మేము 6 డిక్లరేషన్ ఎట్లా తీసుకుపోయినామో ప్రజా గ్యారంటీ స్కీమ్స్, అలాంటిది ఈ కార్యక్రమాన్ని కూడా ప్రజల్లో తీసుకుపోతున్నాం. ఫైనాన్స్, ఇరిగేషన్, దాంతో సహా ఎనర్జీ విషయంలో కూడా మన 10 సంవత్సరాల్లో ఒక భద్రాద్రి ప్రాజెక్ట్ తప్ప యాదాద్రి కానీ ఏ ఒక్క ప్రాజెక్ట్ కంప్లీట్ కానియకుండా దాదాపు అది కూడా 80,000 క్రోర్స్ వరకు అప్పులు చేసి పెట్టినారు. ఈ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. మరి దాన్ని కూడా అసెంబ్లీలో చర్చలకు రాబోతున్నది. ఆ వివరాలు కూడా పిఎస్సి మెంబర్లకు తెలపడం జరిగింది. అది ఎందుకంటే అసెంబ్లీలో జరుగుతుంది కాబట్టి దాని డీటెయిల్స్ మేము మీడియాకు చెప్పరాదు, లేకుంటే అది కూడా చెప్పేవాళ్ళం. ఎల్లుండి అసెంబ్లీలో ఈ విషయాలు అసెంబ్లీలో ప్రవేశపెడుతున్నాము. తర్వాత అలాగే మిషన్ భగీరథ పేరుతో ఎంత అవకతవకలు జరిగినాయి ఈ విషయాలు కూడా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా అంశాలు ఏంటంటే చాలా విషయాల్లో ఈ ప్రభుత్వం మిస్మేనేజ్మెంట్, కరప్షన్ అండ్ అహంకారం వలన అసలు డిసిప్లినే లేదు, ఫైనాన్స్ డిసిప్లిన్ లేదు, దాంతో సహా ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ సిస్టంతో సహా ప్రభుత్వంలో ఎట్లా జరపాలని కూడా లేదు. మరి త్వరలో ముఖ్యమంత్రి గారు లాస్ట్ డిసిషన్ ఈ అదర్ గ్యారంటీస్లో రేషన్ కార్డ్ మరియు మా పెన్షన్స్, ఆసరా పెన్షన్స్, హౌసింగ్, మహిళలు 2500 చొప్పున మహిళలు, ఈ 4-5 అంశాల మీద మరి త్వరలో ఒక గ్రామ సభ ఏర్పాటు చేయబోతున్నారు. ఆ గ్రామ సభ బహుశా కాంగ్రెస్ ఫౌండేషన్ డే నాడు 28 తారీఖు నుంచి గ్రామ సభలు ఉంటాయి. ఈ గ్రామ సభల్లో విధి విధానాలు ఇంకా డిస్కషన్లో ఉన్నాయి. కానీ డేట్ మాత్రం 28 డిసెంబర్ నుంచి ఈ మిగిలిన గ్యారంటీల స్కీమ్లో మహిళలకు 2500 రూపాయలు, ఆసరా పెన్షన్కు 2000 నుంచి 4000 రూపాయల పెన్షను, అలాగే నూతన రేషన్ కార్డ్సు మరియు హౌసింగ్ స్కీమ్, హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా వెరీ సూన్గా కొత్తగా మళ్ళీ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. దాంతో సహా ఈ స్కీమ్కు ఒక ఫార్మేట్ ద్వారా 28 తారీఖు నుంచి అన్ని గ్రామాల్లో ఈ అప్లికేషన్ తీసుకున్నాడు. దాన్ని ఎట్లా విధి విధానాలు గవర్నమెంట్ లెవెల్లో తయారవుతుంది ఆ విషయం కూడా మీకు తర్వాత ఈ అప్లికేషన్ ఎట్లా పెట్టాలా. 500 రూపీస్ గ్యాస్ సిలిండర్, ఆ గ్యాస్ సిలిండర్ కూడా అదే అప్లికేషన్లో ఉంటాయి. అంటే 5-6 ఐటమ్స్ అన్నీ కూడా మా గ్యారంటీ స్కీమ్స్ అన్నీ ఒక గ్రామ సభ పెట్టి డిస్క్రిమినేషన్ లేకుండా ప్రజలతో డైరెక్ట్గా ఎవరు ఏంది అని గతంలో కూడా గ్రామ సభలు కాంగ్రెస్ పార్టీ పెట్టి ఇచ్చింది. సాచురేషన్లో మేము ఇచ్చినాం అప్పుడు రేషన్ కార్డ్స్ సాచురేషన్ పద్ధతిలో ఇచ్చినాం, ఇందిరమ్మ ఇల్లు సాచురేషన్ పద్ధతిలో రేషన్ కార్డ్స్ పెన్షన్స్ ఇచ్చినాము. అదే.